శ్రీకాళహస్తిలోని రైల్వే స్టేషన్లో కోతులు బెడద ఎక్కువగా ఉండడంతో ప్రయాణికులు భయాందోళనలకు గురవుతున్నారు. రైల్వే ప్లాట్ఫామ్ పైకి రావాలంటేనే భయపడాల్సిన దుస్థితి ఏర్పడుతోంది. ఈ సందర్భంగా ప్రయాణికుడు రవి మాట్లాడుతూ శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రానికి వివిధ ప్రాంతాల నుండి భక్తులు రైలు మార్గం ద్వారా విచ్చేస్తుంటారన్నారు. వారికి రైల్వే స్టేషన్లోనికి రావడమే కోతులు స్వాగతం పలుకుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్కడ కరుస్తాయో అని భక్తులు బెంబేలెత్తిపోతున్నారు. భక్తులకు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు ఎదురు చూడకముందే రైల్వే సిబ్బంది మరియు సంబంధిత అధికారులు ఈ కోతుల బెడదల నుండి ప్రయాణికులను రక్షించే విధంగా కార్యాచరణ చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
శ్రీకాళహస్తి పట్టణం రైల్వే స్టేషన్లో ఉన్నాము ఇప్పుడు మేము. ఈ రైల్వే స్టేషన్ దగ్గర కోతులు విపరీతంగా ఉన్నాయి. దానివల్ల ఇక్కడ వచ్చిన ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులకు గురి కావడం వల్ల అస అసౌకర్యంగా ఉంది. ఇక్కడే కాకుండా పట్టణంలో కూడా కోతులు ఎక్కువగా ఉన్నాయి. దీన్ని అరికట్టాల్సిన బాధ్యత రైల్వేకి మరియు అటవీ శాఖ వారికి మరియు మున్సిపాలిటీ వారికి బాధ్యత ఉంది. వీరు కోతుల్ని నియంత్రించాల్సిందిగా కోరుతున్నాము. వీటిని పట్టి దూర ప్రాంతాలైన అడవుల్లో వదిలి వాటిని సంరక్షించాల్సిందిగా కోరుకుంటూ.